అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, యువతా మేల్కో స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ని. మేము February two thousand twenty five ఈ సంవత్సరంలో యాంటీ డ్రగ్స్ క్యాంపెయినింగ్ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకి భట్టి విక్రమార్క గారు ప్రారంభించినటువంటి యాంటీ డ్రగ్స్ క్యాంపెయినింగ్లో భాగంగా ఈ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మేము ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాము. యువతీ యువకులు ముఖ్యంగా డ్రగ్స్కి బానిసలు అయ్యేటటువంటి అవకాశం ఉంది. సో డ్రగ్స్ వారియర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైనా వెండర్స్ కనిపించి యువతి యువకులకు డ్రగ్స్ అమ్మినట్లు కనిపిస్తే one nine zero eight toll free నెంబర్కి తెలియజేయండి, లేదా డైల్ హండ్రెడ్కి తెలియజేయండి, లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేసినట్లయితే వారి సహకారంతో డ్రగ్స్ని అరికట్టే అవకాశం ఉంది. దేశాన్ని, దేశంలో ఉండే యువతి యువకుల తెలివిని నిర్వీర్యం చేయాలని నార్కోటిక్స్ వార్ నడుస్తుంది. అది మీకు భవిష్యత్తులో అర్థమవుతుంది. ప్రస్తుతానికి మన తెలంగాణని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనేది మా ఉద్దేశం. దానికి తల్లిదండ్రులు ఈరోజు పిల్లల్ని మీ సమక్షంలోనే ఉంచుకొని వారితోటి ఎక్కువ కాలాన్ని స్పెండ్ చేసినట్లయితే కొంతవరకు డ్రగ్స్కి అలవాటు కాకుండా ఉండే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్క యువతి యువకులు డ్రగ్స్కి దూరంగా ఉండండి. ఇంట్లోనే కార్యక్రమాలు లేదా సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే చేసుకోండి. ధన్యవాదాలు.